హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 23వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అలాంటప్పుడు అతనికి పెళ్లి ఎందుకు చేశావు, నువ్వే దగ్గరుండి అంది భూమి ఆవేశం పట్టలేక. అతని దృష్టిలో ఎప్పుడు నేను మంచిదానిగానే ఉండాలి. అతనికి పెళ్లి కాకుండా ఉంటే బయట చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మేము పట్టించుకోవడం లేదు అనుకోరు. అతనికి ఏదైనా నేర్పే అవకాశం ఉంది కదా, అలాంటి అవకాశం లేకుండా పెళ్లి చేశాను అంది సుమతి. కానీ నీ వల్ల ఒక ఆడది బలి అయిపోయింది, చచ్చిపోయింది. సిగ్గుగా అనిపించడం లేదా ఆ విషయంలో అంది భూమి. సమస్యల్ని ఎదుర్కొని బ్రతికే ధైర్యం లేని వాళ్ళకి చావే గతి. ఎవరు చచ్చిపోమన్నారు? నేను చెప్పానా చావమని? అది దాని కర్మ, దానికి నేనేం చేస్తాను అంది సుమతి. నువ్వు ఎలాంటి ఆలోచనలతో ఇంటికి వచ్చినా సాగర్ నీకు తల్లి స్థానాన్ని ఇచ్చాడు. అప్పుడైనా మారాలి అనిపించలేదా? నువ్వే కదా అన్యోన్యంగా ఉన్న జంట మధ్యలో చిచ్చు పెట్టింది అంది భూమి. అంతకుముందే నేను ప్రేమించాను కాబట్టి నా ప్రేమే ముందు. నేను ప్రేమించిన వాడితో మరొక ఆడది అన్యోన్యంగా ఉంటే నేను చూడలేను, అందుకే అలా చేశాను. తన విషయంలోనే కాదు, నీ విషయంలో కూడా అలాగే చేస్తాను. ఇవన్నీ తట్టుకుని ఉంటే ఉండు, లేకపోతే నువ్వు కూడా దానిలాగే. ఈసారి నువ్వు చేస్తే మళ్ళీ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకోడు సాగర్. ఇక నాకు అన్ని పీడలు వదిలిపోతాయి అంది సుమతి. ఇంత బరి తెగించి మాట్లాడుతున్న నీతో నేను ఇంకేమీ మాట్లాడలేను. కానీ నీ నిజస్వరూపం ఏంటో సాగర్కి తెలిసేలాగా చేస్తాను. ఎన్నాళ్ళు నువ్విలా ఉంటావో నేను కూడా చూస్తాను. నేను ఆ అమ్మాయిలాగా చచ్చిపోతాను అని మాత్రం కలలో కూడా అనుకోకు. నీలాంటి ఆడదానికి బతికే అర్హత లేదు, అంతే తప్పితే నాలాంటి వాళ్లకు కాదు అంది భూమి. ఓహో అలాగా, నేను చూస్తాను ఎలా చేస్తావో. ముందు ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు ఇకపైన చేయకు. ఇలా చేస్తే పనులన్నీ నేనే చేసుకుంటాను అనుకుంటున్నావేమో. చేసిన పనే మళ్ళీ నీతో చేపిస్తా. నాకు గురించి నీకు పూర్తిగా తెలియదు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది అక్కడి నుండి సుమతి. అంత సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతున్న సుమతిని తలుచుకుంటే చిచి, ఇలాంటి ఆడవాళ్ళు కూడా ఉంటారా అని అనిపించింది భూమికి. సుమతితో మాట్లాడాలంటే కూడా చిరాకు వచ్చి తన పనులు తను సరిగ్గా చేసుకుంటూ పోతుంది. వారం గడిచిపోయింది. ఆ రోజు సాగర్ ఇంటికి వస్తున్నాడు. ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు, ఒక భూమికి తప్ప. కరెక్ట్గా ఎప్పుడైతే సాగర్ ఇంటికి రాబోతున్నాడో అదే సమయానికి భూమిని కూరగాయలు తెమ్మంటూ బయటికి పంపించింది సుమతి. కాళ్ళ నొప్పులు అంటూ వంక చెప్పడంతో నిజమే అనుకున్న భూమి బయటకు వెళ్ళింది. సాగర్ వచ్చాడు ఇంటికి. పిల్లలు, వదిన, అన్న, నాన్న అందరూ కనిపిస్తున్నారు. కానీ భూమి మాత్రం కనిపించలేదు. అందరి పలకరింపులు అయిపోయిన తర్వాత ఇంకా భూమి కనిపించకపోవడంతో సుమతి దగ్గరికి వచ్చి, వదిన భూమి ఎక్కడా అని అడిగాడు సాగర్. కూరగాయలు తేవాలని వెళ్ళింది అని చెప్పింది సుమతి.
అదేంటి నేను వస్తున్నా అని తనకు తెలియదా అని అడిగాడు సాగర్. చెప్పాను, కానీ వస్తే మాత్రం ఏంటి, నేనేమైనా వేరే ఊరు వెళ్తున్నానా? కూరగాయలే కదా, ఎంతలో తీసుకొస్తా అనుకుంటూ వెళ్ళింది. వెళ్ళి కూడా గంట గడిచిపోయింది, ఇంకా రాలేదు అని అంది సుమతి. 3 నెలల తర్వాత ఇంటికి వచ్చిన భర్త కంటే కూరగాయలు ఎక్కువ అన్నట్లుగా బాధ అనిపించింది సాగర్కి. ముభావంగా ఉన్న సాగర్ని చూస్తూ, నిన్ను చూస్తే జాలి వేస్తుంది సాగర్. నువ్వు ఎంత ప్రేమ చూపిస్తావో కానీ నీ ప్రేమను స్వీకరించే అంత అర్హత ఉన్న వాళ్ళు మాత్రం నీ జీవితంలోకి రావడం లేదు. ఈ పిల్ల మంచిదని పెళ్లి చేశాను, కానీ ఈ పిల్ల కూడా ఎలాంటిదే అని అంది సుమతి. అలాంటిదే అంటే ఎలాంటిది వదినా అని అడిగాడు సాగర్. ఎవరు
ఆపలేడు.
తన జీవితంలో జరిగిన అన్ని సంఘటనలకి, అన్ని సమస్యలకి కారణం వాడట. ఈ మధ్య భూమి నీతో సరిగా ఉండడం లేదు కదా, ఎప్పుడు ఎడమొహం పెడమొహంగా ఉంటుంది కదా, అసలు విషయం ఏంటో అని వాళ్ళ చుట్టాలలో నాకు తెలిసిన అమ్మాయి ఉంటే ఆ అమ్మాయిని కనుక్కున్నాను. మొత్తం చెప్పింది. మీ పెళ్లి జరిగే ముందు వరకు కూడా వాడితో వ్యవహారం జరిపించిందట ఈ భూమి అని చెప్పింది సుమతి. అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకోవాలి అన్నాడు సాగర్. నిన్ను వాడుకోవడానికి. పేద పిల్ల, నీకు డబ్బుంది, అన్నీ ఉన్నాయి, సుఖంగా సౌకర్యంగా 3 పూటలా తింటూ హాయిగా ఉండొచ్చు అనుకుని నిన్ను పెళ్లి చేసుకుంది. ఇదంతా వాళ్ళ నాన్న ప్లానే. ఆయనకు తెలిసే ఇదంతా చేశాడు. అందుకే నీకు దూరంగా ఉంటుంది, ఎప్పుడు నీతో సరిగా ఉండడం లేదు. పుట్టింటికి వెళ్తా పుట్టింటికి వెళ్తా అనేది కూడా అందుకోసమే, వాడిని కలవడం కోసమే. నీతో సరిగా లేకపోతే అయినా నువ్వు అక్కడికి పంపిస్తావేమో తిట్టి కొట్టి అని ఎదురు చూస్తూ ఉంది. నీ మంచితనం గురించి తనకు తెలియదు కదా, నువ్వేమో హాయిగా సర్దుకుపోతున్నావు. ఏం చేయాలో అర్థం కాక నువ్వు వెళ్ళిన దగ్గర నుండి నాతో ప్రతిరోజు ఏదో ఒక గొడవ. వండు పెట్టిన వాటిలో కారం ఉప్పు ఎక్కువ కలపడం, బట్టలకి కలర్ పోయడం, ఇవన్నీ నేను ఎవరితో చెప్పుకోలేకపోయాను. మీ అన్నయ్య గురించి తెలుసు కదా, నేను చెప్పినా నన్నే తిడతాడు, కానీ ఆ భూమిని వెనకేసుకొస్తాడు. అందుకే నన్ను నాలో దాచుకుని ఇన్ని రోజులు బాధపడుతూ వచ్చాను. ఇప్పుడు కూడా నీకు చెప్పకపోయి ఉండేదాన్ని, కానీ నీ జీవితం ఏమవుతుందో తన గురించి తెలియకపోతే అన్న ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాను.
నువ్వే ఏదో ఒకటి చేసి తనని మార్చుకో. అసలే ఇది రెండవ పెళ్లి. ఈ పిల్ల కూడా అలాగే చేస్తే నీకు మళ్ళీ పెళ్లి అవ్వడం కష్టం, ఒంటరిగా మిగిలిపోవాల్సి వస్తుంది. అందుకే జాగ్రత్తగా ఉండు సాగర్ అంటూ జాగ్రత్తలు చెప్పింది సుమతి. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాని గమనించగలరు. 24వ భాగంలోకి వెళ్దామా? సుమతి చెప్పిన మాటలకు కోపంతో రగిలిపోయాడు. తను అంతగా చెప్పినా కూడా వదినతో అంత దురుసుగా ప్రవర్తించిందా అంటే పుట్టింటికి వెళ్ళిపోవాలని ఇలా చేసింది కదా. అలాంటప్పుడు తనని పెళ్లి చేసుకుని తన జీవితంలోతో ఎందుకు ఆడుకోవాలి? ఇలాంటి అమ్మాయిని ఏం చేయాలి అసలు అనుకుని చాలా బాధపడ్డాడు సాగర్. వదిన తన తరఫును నుంచి నీకు నేను క్షమాపణలు చెబుతున్నాను, ఇంకొకసారి ఇలా జరగకుండా నేను చూస్తాను అని అన్నాడు. అయ్యో సాగర్, నువ్వు నాకు క్షమాపణలు చెప్పడం ఏంటి? నేనేమైనా పరాయిదాన్నా? నువ్వు ఇలా క్షమాపణలు చెప్పి నన్ను దూరం చేయొద్దు అంది సుమతి. అయినా నువ్వు నా కోసం బాధపడాల్సిన అవసరం లేదు వదిన. నన్ను కాదనుకుని వెళ్లే వాళ్ళని నాతో ఉండమని నేను బతిమలాడను. నాకు మరొక పెళ్లి కాకపోయినా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు మళ్ళీ పెళ్లి కాదేమో, ఒంటరిగా ఉండాల్సి వస్తుందేమో అన్న ఆలోచనలు పెట్టుకుని చెడు తిరుగుళ్ళు తిరుగుతున్న దాన్ని నాతో ఉంచుకోవాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు. ఇక ముందు ఏం జరగాలో నేను చూసుకుంటాను. మా మధ్య ఏం జరిగినా ఇక నువ్వు మధ్యలోకి రావద్దు. ఆ భూమిని వెనకేసుకురావాలని ప్రయత్నించవద్దు అన్నాడు సాగర్. అది కాదు సాగర్ అంటూ మాట్లాడబోయిన సుమతికి ఇక చాలు అన్నట్లుగా చెయ్యి అడ్డం పెట్టాడు సాగర్. అప్పుడే బయట నుండి ఇంటికి వచ్చిన భూమి వారి గదిలోకి రాబోయి సాగర్ మాట్లాడుతున్న మాటలు విని ఆగిపోయింది. సుమతి సాగర్ మాట్లాడుతున్న మాటల్ని లెక్క చేయకుండా, అది కాదు సాగర్, నేను చెప్పాలనుకున్న మాటలు చెప్పే వెళ్తాను. మీ ఇద్దరు బాగుంటే చూడాలని ఉంది. మీ జీవితం కూడా అందరి జీవితంలాగా మామూలుగా ఉండాలని ఉంది. నీకే ఎందుకు ఇలా జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. ఏది ఏమైనా నువ్వు భూమిని ఒక్కసారి క్షమించు. ఆ విషయాలు ఏవి మనసులో పెట్టుకోవద్దు. అలా అయితేనే నువ్వు కూడా సమాజంలో ఒకటిగా బ్రతకగలుగుతావు. ఇంతకు మించి ఇంకా నేను నీకు ఏమీ చెప్పలేను. నా మాటల్ని నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని బయటికి రాబోయింది సుమతి. సుమతి బయటికి వస్తూ ఉండడంతో భూమి వెంటనే లోపలికి అడుగుపెట్టింది. భూమిని చూసిన సుమతి ఒక్క క్షణం ఆగి వెనక్కి తిరిగి సాగర్ వైపు చూసి వెళ్ళిపోయింది అక్కడి నుండి. లోపలికి అడుగుపెట్టింది భూమి. వెనక్కి తిరిగి సుమతి వెళ్ళిపోవడంతోనే వెంటనే గది తలుపులు వేసేసింది. తలుపు వేసిన చప్పుడు వినిపించడంతో అక్కడే ఒక క్షణం ఆగి మళ్ళీ ముందుకు వెళ్ళిపోయింది సుమతి. సాగర్ భూమి వైపుకు చూసి, ఎందుకు ఇప్పుడు తలుపులు వేశావు అన్నాడు. మనం మాట్లాడుకునేది బయట వాళ్ళు వినొద్దు అని అంది భూమి. ఇక్కడ బయట వాళ్ళు ఎవరు ఉన్నారు? అంతా ఇంట్లో వాళ్లే కదా అన్నాడు సాగర్. కానీ మనిద్దరం భార్యాభర్తలం, మనిద్దరం మాట్లాడుకునే మాటలు ఎవరు వినాల్సిన అవసరం లేదు అంది భూమి. అబ్బో, అంతగా మాట్లాడాల్సిన విషయాలు ఏమున్నాయో వ్యంగ్యంగా అన్నాడు సాగర్. ఇలా ఒక గదిలో ఉండి మాట్లాడుకునేది భార్యాభర్తలు మాత్రమే. ఆ సుమతి అక్క ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? హాల్ లేదా? మీరిద్దరూ అక్కడ మాట్లాడుకోవచ్చు కదా. తను ఇక్కడికి వచ్చి మాట్లాడినప్పుడు అడగాల్సిన మాటలు నేను మాట్లాడుతున్నప్పుడు అడగాలని ఎలా అనిపిస్తుంది అంది భూమి.
ఏం మాట్లాడుతున్నావు? తను నా వదిన, తల్లితో సమానం. ఇలాగేనా మాట్లాడేది అన్నాడు సాగర్. నువ్వు ఒక్కడివే అనుకుంటే సరిపోదు, ఆవిడ కూడా అనుకోవాలి. అసలు నిన్ను ఒక మరిదిలాగానే చూడడం లేదు. తన గురించి చెప్పాలంటేనే అసహ్యం వేసింది. పెళ్లి చూపుల్లోనే నిన్ను ప్రేమించిందట. ఆ విషయం చెప్తే ఎక్కడ శాశ్వతంగా దూరం అయిపోతావు అని అన్నను పెళ్లి చేసుకుందట. సిగ్గుండాలి అలా మాట్లాడడానికి. నువ్వేమో వదిన తల్లి అంటూ ఆవిడకి అంత రెస్పెక్ట్ ఇస్తూ ఉంటావు. ఆవిడ మాత్రం నీ మీద నీచమైన ఫీలింగ్స్ పెట్టుకుని సిగ్గు లేకుండా ఆ మాటలన్నీ నాతో చెప్పింది స్వయాన. నేను మీ భార్యని అయినా కూడా నాకు చెప్పిందంటే దానికి కారణం నువ్వే. నువ్వు తనని గుడ్డిగా నమ్మడం వల్లే, తనను ఏమీ అనని అనవు అన్న నమ్మకంతోనే అంత బరి తెగించి మాట్లాడింది. అసలు ఈ మాట నీకు చెప్పడానికి నాకెంత కంపరంగా ఉందో తెలుసా? ఇంకా వద్దు, ఈ ఇంట్లో అస్సలు ఉండొద్దు. అలాంటి నీచపు మనుషులు ఉండే చోట నేను ఉండలేను. నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, నీకు విషయాలు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తూ ఉన్నాను. అలాంటి మనిషి ఉన్న ఇంట్లో నేను ఉండను. ముందు మనం ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అని అంది భూమి. వెంటనే భూమి చెంప చెల్లు అనిపించాడు సాగర్. అసలు నీకు ఇలాంటి మాట మాట్లాడడానికి నోరెలా వచ్చింది? దేవత లాంటి వదిన మీదే నిందలు వేస్తున్నావా? అంటే వదినకు నీ గురించి తెలిసిపోయిందన్న విషయం నీకు తెలిసిపోయిందన్నమాట. ఎలాగైనా నీ విషయం నాకు చెప్తుందని ముందుగానే తెలుసుకొని దేవత లాంటి వదినపై నిందలు మోపుతున్నా. ఇన్నాళ్ళుగా వదినని చూస్తున్నాను. ఆవిడ ఏంటో ఎలాంటిదో నాకు తెలియదా? ఒక తన్న తల్లిలా అందరినీ కాచుకుంటూ ఇంటిని చూసుకుంటూ వస్తుంది. అలాంటి దేవత గురించి ఇలాంటి మాట్లాడి మాట్లాడే నువ్వు మనిషివేనా అసలు? ఎంత నంగనాచివే! ఎవరితోనో సంబంధం కొనసాగిస్తూ నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నీకు మారాలని అనిపించడం లేదు కదా? అందుకే ఇన్ని విపరీత బుద్ధులు. నీలాంటి దాన్ని నా భార్య అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను అన్నాడు సాగర్. నువ్వు ఇంత గుడ్డి నమ్మకం ఉన్నవాడివి కాబట్టే నీకు చెప్పలేక నీ మొదటి భార్య తనే బలవంతంగా చచ్చిపోయింది అంది భూమి కోపంగా. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాల్ని తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.